నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడిచింది. అయితే ఈ ఎనిమిది నెలల్లో ఏపీలో రాజకీయ పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. ఏమిటి అనంటే, కూటమి పార్టీలుగా ఉన్నటువంటి బీజేపీ, జనసేన ఎవరికి వారుగా వాళ్ళ తాలూకా పార్టీ బలాన్ని క్షేత్రస్థాయి నుంచి ఇప్పుడు పెంచుకునేటటువంటి ప్రయత్నాలు సాగిస్తున్నారు. దానిలో భాగంగానే చాలామంది వైసీపీ నుంచి ముఖ్య నేతలు, రెండో కేటగిరీకి చెందినటువంటి నేతలు, చాలామంది ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఇట్లాంటి వాళ్ళు వెళ్ళిపోవటం, జనసేనలోనికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, బీజేపీలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ముఖ్య నేతలు వెళ్ళారు. అయితే ఇంకా కూడా వైసీపీ నుంచి ఎవరు వచ్చినా కానీ చేర్చుకోండి అనేటటువంటి విధంగా పైనుంచి బీజేపీకి అధిష్టానం నుంచి ఉన్నట్టుగా సమాచారం తెలుస్తుంది. అయితే ఇది తెలుగుదేశానికి మరి ఈ పార్టీలు ఎవరికి వాళ్ళుగా స్వయంగా సంస్థ స్వయంగా క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చెందితే టీడీపీకి అది కాస్త కోస్తో మింగుడు పడినటువంటి విషయమే కదా. కాబట్టి ఎవరు వచ్చినా కానీ మీరు మన కూటమి పార్టీలకు సంబంధించి ఇట్లాంటి ఆ వైసీపీ నుంచి చేర్చుకునేటటువంటి విధంగా చేయకండి, వద్దు అనేటటువంటి చెప్తున్నట్లుగా తెలుస్తుంది టీడీపీ నుంచి చెప్తున్నట్లుగా. కానీ అధిష్టానం ఏం చెప్తుంది, అట్లాగా చేయొద్దు, ఎవరు వచ్చినా మీరు చేర్చుకోండి, కానీ కూటమిలో ఉండండి, కూటమి ప్రభుత్వంలో ఉండండి, మనం భాగస్వామిగా ఉందాము, కానీ ఎవరు వచ్చినా మీరు చేర్చుకోండి, అది వాళ్ళకి సంబంధం లేనటువంటి విషయం కదా. కాబట్టి మీరు దానిలో సంకోచించ సంకోచించొద్దు, మన పార్టీని స్వతంత్రంగా బలోపేతం చేసేటటువంటి బాధ్యత మనం తీసుకోవాలి కదా, కాబట్టి వాళ్ళు వద్దంటే మీరు మానేయకండి అని చెప్తున్నటువంటి విషయం కూడా సమాచారం తెలుస్తుంది. అట్లాగే పురంధేశ్వరి గారిని మన బీజేపీ చీఫ్గా ఏపీలో ఉన్నారు కదా, ఆమె ఆమెను ఢిల్లీని అక్కడ అందుబాటులో ఉండమని పెద్దలకు కబురు చేసినట్లుగా సమాచారం. అయితే అందుబాటులో రెండు కారణాలుగా ఉండమని చెప్పారు అనేటటువంటి విధంగా భావిస్తున్నటువంటి రెండు కారణాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. మొట్టమొదటిగా ఆమె ఏపీలో బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆ ఏపీ బీజేపీ అధ్యక్షుల్ని మార్చాలి అన్నటువంటి దృక్పథంతో ఆమెను పురంధేశ్వరి గారిని అందుబాటులో ఉండమన్నారు అనేటటువంటి విధంగా వార్తలు వస్తున్నాయి. కేంద్ర కమిటీలో కంటిన్యూ చేస్తూ బీజేపీకి వేరే వ్యక్తిని అధ్యక్షులుగా ఏపీకి సంబంధించి చేయటానికని కేంద్రం భావనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే, అది కాకుండా ఇంకేమైనా అంటే, ఇప్పుడు ఎవరైనా వైసీపీ నుంచి వస్తే మీరు చేర్చుకోండి, చేర్చుకొని పార్టీని స్వతంత్రంగా బలోపేతం చేయండి అన్నటువంటిది తెలుగుదేశం నుంచి వద్దన్నా కానీ వాళ్ళతో పొత్తులో ఉండి, ప్రభుత్వంలో ఉండి, కూటమిలో ఉండి మన పని మనం చేసుకోవాలి, మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి అని ఈ రెండు రకాల గురించి అక్కడ పురంధేశ్వరి గారిని పిలిపించారు అనేటటువంటి విధంగా అందుబాటులో ఉండాలన్నటువంటి విధంగా సమాచారం తెలుస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.